MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు Lakkaraju Nirmalamma గారి. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే తల్లి.
అమ్మ, ప్రస్తుత కాలంలో భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని రకాలైన ఈగోలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే భర్త చెప్పిందే భార్య వినాలని, భార్య చెప్పిన మాట అసలు భర్త వినాల్సిన అవసరమే లేదన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య అనుకునే విషయాలే కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా అలాంటి విధానంలోనే మాట్లాడుతూ ఉంటారు.
అవును. అవును.
అంటే మగవాడు నీ మొగుడు, వాడు చెప్పిందే నువ్వు వినాలి, ఈ ధోరణి ఎక్కువ చూస్తుంటాం.
అవును. అవును నాన్న. అవును.
అలా కాకుండా భార్య చెప్తే భర్త వినేటట్టుగా ఉండాలి అంటే ఆ భార్య భర్త విషయంలో ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చెప్తే వింటాడు?
హ్మ్. హ్మ్. అడగడగ నన్నే అడిగినావా? ఎన్నడూ నా మాట మా ఆయన ఇనలేదే బాబు.
నువ్వు అట్లా చెప్తే మీ మాట ఏమి వింటారమ్మా మరి అందరూ?
కానీ దాంట్లో కొన్ని రహస్యాలున్నాయి. ఆ రహస్యం గనక మనం తెలుసుకుంటే కనుక జీవితంలో ఎవరు ఎవరి మాట వినాలి అనేది మనకు తెలిసిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కుటుంబ వ్యవస్థ అనే దాంట్లో ఏముంటుంది నాన్న, వీళ్ళు వాళ్ళ మాటనే వినాలని, వాళ్ళు వీళ్ళ మాటనే వినాలని తాపత్రయంతో ఆ ఘర్షణతోటే జీవితకాలం అంతా గడిచిపోతుంది నాన్న. కొత్తగా పెళ్ళైనప్పుడంతా ప్రేమలో ఉంటారులే, కొంచెము ఎమోషనల్గా ఉంటారు. తర్వాత సంసారంలో దిగినాక అలవాట్లలో డిఫరెన్సెస్, తర్వాత ఈయన మాట్లాడింది ఆమె అప్పుడు దాకా సినిమాల గురించి, ప్రకృతిని గురించి, ప్రేమను గురించే మాట్లాడుకుంటారు కదా, వాస్తవంలోకి రారు కదా.
వాస్తవంలోకి రారు.
వాస్తవంలోకి వచ్చిన తర్వాత డ్యూటీలు ఫస్ట్, ఇంట్లో బాధ్యతలు ఎవరు నిర్వహించాలనేది వస్తుంది. మొగుడేమో 9 గంటలకు లేచి, కోడలు 7 గంటలకు లేస్తే ఏమైంది, నిన్న మా డ్రైవరు భార్య 7 గంటలకు లేచిందట, వచ్చి స్టార్ట్ అయిందమ్మా మా ఇంట్లో కూడా అంటే తన్నులు తింటారో దెబ్బలు పడతారో అంటే అనేదాన్ని నేను. అమ్మ స్టార్ట్ అయినాయి అమ్మ, నా పెళ్ళాం 7 గంటల వరకు లేవదమ్మా, నేనేమో 10 గంటలకు లేవలేనమ్మా అంటే, నువ్వు 10 గంటలకు ఇప్పుడు మీ అమ్మ అని ఏమడుగుతుంది, నా మొగుడు 10 గంటలకు లేస్తే నువ్వేమనవు, నేను 7 గంటలకు లేస్తే తప్ప అని అడుగుతుంది కోడలు. కరెక్టే కదా, అడిగిన దాంట్లో తప్పేం లేదే.
ఎందుకు తప్పు లేదమ్మా?
ఎందుకు తప్పు లేదు? కొడుకును మరి 10 గంటల వరకు పడుకుంటే ఎందుకు బెదిరించలేదు?
కానీ మన ఆచార వ్యవహారాల్లో భాగంగా ఆడవాళ్ళకి ఇలాంటి పద్ధతులన్నీ చెప్పారంటూ ఉంటారు కదా.
ఎందుకు చెప్తారు విను, అవి ఊరి భావాలు, ఎదుగుదల లేని భావాలు, చదువు చదువుకొని ఇల్లిటరేట్స్ భావాలు. కరెక్ట్ నువ్వు అన్నది మాట. ఊర్లలో ఇవాళ ఇంకా అలాగే నడుస్తుంది. హైదరాబాద్లో ఊర్లలో నుంచి వచ్చి ఇక్కడ మంచిగా స్టైల్గా పంజాబీ డ్రెస్ అలాగనే వేసుకుంటారు.
అవును.
ఇది కూడా కొంచెం మెచ్యూరిటీ ఉండాలి కదే బాబు, కదా.
అవును అవును
డ్రెస్సుల్లో లిప్స్టిక్ పెట్టుకొని, హెయిర్ స్టైల్ ఇట్లా వేసుకొని, అత్తలా కాకుండా ఆడపిల్ల కోడళ్ళ కంటే స్ట్రిమ్గా తయారయ్యి అత్తలు ఉన్నారు ఈ రోజుల్లో.
ఉన్నారు.
కానీ ఆ మెచ్యూరిటీ ఎల్కేజీ యూకేజీ అంతా కూడా లేదే బాబు. అది ప్రాబ్లం. అర్థమైందా? కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కావడానికి మెచ్యూరిటీ లేని ఫ్యామిలీస్దే ప్రాబ్లము.
తర్వాత ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలో కోడలు అనేది లేచిన తర్వాత మేము ఇన్నేళ్ళు సర్వీస్ చేసినాం, నువ్వు చేయి బిడ్డా, నువ్వు సంపాదించి చెయ్యి అనే రోజులే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇది మెచ్యూరిటీతో ఆ రోజుల్లో మొగుడు సంపాదిస్తే పెళ్ళాం ఇంటి బాధ్యతలు చేసేది. ఇవాళ బయట ఉద్యోగం చేసొచ్చుకొని ఇంట్లో పని కూడా చేయాలి కదా. అది పాపం 4 ఇళ్లల్లో పనిచేస్తుంది మా పనమ్మాయి.
హ్మ్.
ఆ మొగుడు ముండా కొడుకు కనీసం వాడు లేచి మంచిగా ఏదన్నా పని చేసి వస్తాడు, మేస్త్రీనే పోతాడు, దాని వాడికి ఒక ఇద్దరు ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో తిరిగి వస్తాడు, తాగొస్తాడు, ఒక్క రూపాయి కూడా తిరిగి ఇవ్వడు. మళ్ళీ దీని సంపాదనతోటే ఇల్లంతా నడుపుకోవాలి. కానీ నేను మగోండని బెదిరిస్తాడు.
హ్మ్. మీ పనమ్మాయే కాదమ్మా, చాలా మంది ఉన్నారు ఇట్లానే.
ఒక్కటి కాదు చాలా.
హ్మ్.
ఇంకోటి పనోళ్ళు నా దగ్గరకు వచ్చి ఏం చెప్తారు తెలిసిన, అమ్మా నువ్వు 5,000 ఇస్తావు కదా, 3,000 అని చెప్పమ్మా, 2,000 దాచుకుంటా.
హ్మ్. <giggles>
ఎందుకు నీకు 5,000 వస్తున్నాయి కదా ఖర్చు పెట్టు అంటాడట.
ఆ!
మొన్న ఒక భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడి వచ్చారు నా దగ్గరికి. ఏమైంది, చెంపలు గింపలు అంతా పగిలిపోయి ఉన్నాయి, ఏమైంది బిడ్డ? అంతఃపురం అది స్టైల్ కొడుతుండే, కానీ చెంపలు గింపలు పగిలిపోయి ఎర్రగా వచ్చింది.
హ్మ్.
ఏమైంది ఏమైంది అంటే వాళ్ళ ఇంటి పక్క ఆమె చెప్తుంది, పటా పటా కొట్టుకున్నారమ్మ మొగుడు పెళ్ళాలు ఇద్దరు, వాడేమో ఆటో డ్రైవరు, వాడి సంపాదన ఏం తాగుతాడో తాగొస్తాడు, తిరిగి వస్తాడు, ఒక్క రూపాయి ఇయ్యడు.
హ్మ్.
ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలి, ఇది ఇంటి కిరాయి కట్టుకోవాలి, ఇదే 3 ఇండ్లలో 4 ఇండ్లలో పనిచేసిపోవాలి.
హ్మ్.
సంపాదన తనకంటే తక్కువైనా మళ్ళీ డామినేషన్
ఎక్కువ.
ఎక్కువ. అలాంటప్పుడు నీ సంపాదనలో చిట్టి కట్టుకో, నీ సంపాదనలో బిడ్డల ఖర్చు పెట్టు అన్నప్పుడు గొడవలు వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ విశ్వ నియమాలలో ఒక లా ఉంది, 12th లా, అది జెండర్ ఈక్వాలిటీ.
హ్మ్.
జెండర్ ఈక్వాలిటీ అంటే ఏంటంటే ప్రతి స్త్రీలో కూడా ప్రతి పురుషునిలో కూడా స్త్రీత్వం ఉంటుంది, స్త్రీలలో కూడా పురుషతత్వం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఈక్వల్ చేయడానికే మనలో మన పూర్వీకులు కొన్ని రకాలైన పూజలు అనడము, విష్ణు సహస్రనామాలు చదవడం అనేది, లలితా పారాయణం చదవడం అనేది వ్యవహారాన్ని మన వాళ్ళు మనకిచ్చారనమాట.
హ్మ్. ఓకే.
అర్థమైందా?
ఆ!
మేల్ ఫిమేల్ శక్తిని ఈక్వల్ చేయడానికి ఎవరికైతే మేల్ డామినేషన్ ఫిమేల్కి ఎక్కువ, ఫిమేల్కు మేల్ డామినేషన్ ఉందనుకో, ఆ భర్త చెప్పిన మాట వినదు.
హ్మ్. ఆ!
ఏమా ఆ మేల్కి ఫిమేల్ డామినేషన్ ఉందనుకో, అతను స్త్రీలా ప్రవర్తిస్తే భయపడుతూ ఉంటాడు, స్వీయ నియంత్రణ శక్తి ఉండదు.
హ్మ్.
కానీ ఇంట్లో ఇంకో మదర్ ఉంది కదా. ఒక అబ్బాయి నాతోటి వచ్చి చెప్పుకున్నాడు, నా బాధ ఏం చెప్పాలమ్మా అని. చెప్పు బంగారు తండ్రి అని అడిగాను.
హ్మ్.
ఒక భార్య ఒక ఆడమ్మతోటే కష్టాలు ఉంటాయి కదా, నాకు ఇద్దరు ఆడవాళ్ళతోటి కష్టాలు ఉన్నాయమ్మా అన్నాడు.
<chuckles>
ఏరా బాబు అని అన్నా. ఏం చెప్పమంటావు, మా అత్త ఉన్నది, నా పెళ్ళాం ఉన్నది, ఇద్దరు మాట వినాల్సి వస్తుంది ఇప్పుడు. అంటే ఫిమేల్ డామినేషన్ ఎక్కువైనప్పుడు మేల్ అడ్జస్ట్ కాలేడు. భార్యాభర్త ఇద్దరు అన్నప్పుడు మేల్ ఫిమేల్ శక్తులు రెండు ఈక్వల్ అయినప్పుడు ఈ సృష్టి అంతా శివపార్వతులను ఇచ్చారు.
హ్మ్.
అంటే ఏంది, జెండర్ ఈక్వాలిటీ.
హ్మ్.
జెండర్ ఈక్వాలిటీ అంటే ఇక్కడ ఉండేది శివుడు, ఇక్కడ ఉండేది పార్వతి. శివపార్వతులు ఇద్దరు మనలోనే ఉన్నారు. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి. ఇవి రెండు ఈక్వల్ కావడానికి అనులోమ విలోమాన్ని ఇచ్చి బ్రీతింగ్ మధ్యలో కొడితే ప్రజెంట్లో ఉంటాడు ప్రతి మనిషి.
హ్మ్.
ఎంతమంది అమ్మా అనులోమ విలోమం చేస్తారు? ఎంతమంది అమ్మా స్త్రీ శక్తి పురుష శక్తి ఏవి ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి అంటే విశ్వ నియమాలు అనేవి ఆ 12 మన వాళ్ళకు తెలియకపోవడం మూలంగా, వాళ్ళు మూఢ విశ్వాసంతో పెరగడం వల్ల, అనామకంగా ఏ చెప్పుడు మాటలు వినడం వల్ల ఎవరిని ఒకళ్ళనొకళ్ళు నమ్మరు నాన్న.
హ్మ్. హ్మ్.
ఒక నమ్మకం అనేది బంగారం షాపుకు పోతారు బంగారు తల్లి, పోయి 1,00,000 రూపాయలు 2 లక్షలు ఇచ్చి వాడు బంగారం అనుకొని కొనుక్కొని తెచ్చేసుకుంటారు.
అవునమ్మా. అవును.
కానీ చేసుకున్న పెళ్ళాన్ని మాత్రం నమ్మడే వీడు కదా.
<laughs>
ఆ అమ్మాయి ఒక అమ్మాయి చెప్తుంది, అమ్మ నన్ను ఉద్యోగం చేయలేడు తెలుసా మా ఆయన, మా అత్త కూడా అంతే, ఎవరితో మాట్లాడుతుంటే తొంగి తొంగి చూస్తుంటుంది, నేను ఎవరితోటి మాట్లాడతామ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నమ్మకం అనేది బంగారాన్ని నమ్ముతున్నాను, బంగారం కంటే ఎక్కువైనటువంటి కోడలు మీ ఇంటికి వచ్చినప్పుడు కోడలు మాటను మీరు వినలేకపోతున్నారు. కాబట్టి ఈ విశ్వమంతా జెండర్తో కూడుకుని ఉంది. మేల్ ఫీమేల్ శక్తులు రెండూ ఉంటాయి. ఎప్పుడైతే లలితాపారాయణం ఎక్కువ చదువుకుంటారో ఆ భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ అవుతాయి. శివుడు కూడా చదవాలి. శివుడు ఎక్కువ చదువుతూ ఉన్న వాళ్లకు లలిత అమ్మవారిది కూడా చదువుకోవాలి.
హ్మ్.
అలా మేల్ ఫీమేల్ శక్తులు ఎవరికి వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పి అమ్మా ఇట్లా ఉండండి అని చెప్పడం చాలా ఈజీ, దాన్ని ఆచరించడం చాలా కష్టం.
హ్మ్. కష్టం.
కాబట్టి ఏ భార్యాభర్తలు ఇద్దరైతే ఇబ్బందులు పడుతున్నారో అడ్జస్ట్ కాలేక, ఏ కుటుంబ సభ్యులైతే మా కోడలు మాతో అడ్జస్ట్ అవ్వటం లేదనుకుంటున్నారో, ఏ కుటుంబంలో అయితే మా అల్లుళ్ళు మా కొడుకులు భార్యాభర్తలు కలిసి ఉంటే బాగుండు అనుకుంటున్నారు, వాళ్ళందరూ విశ్వ నియమాల పుస్తకాన్ని చదవండి, విశ్వ నియమాలను తెలుసుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
జెండర్ ఈక్వాలిటీ అనేది దేని ద్వారా వస్తుంది, కాస్త మెచ్యూరిటీతో మన సంసారాల్లో మనం నిలబెట్టుకోవాలి.
హ్మ్.
ఇవాళ చిన్నాభిన్నమైనటువంటి సంస్థల్లో రేపొద్దున భవిష్యత్తు ఉండదు పిల్లలకి, పిల్లల జీవితాలు పాడైపోతాయి.
అవును.
కాబట్టి విశ్వ నియమాలను తెలుసుకోండి. భార్యాభర్తలు కలిసి ఉండడమే కాదు, కుటుంబము బాగుంటుంది, సమాజము బాగుంటుంది, సంఘము బాగుంటుంది, దేశము బాగుంటుంది. దీనికి కుల మతాలంటూ లేవు, పద్ధతులు పాడు లేవు. నమ్మకము, విశ్వాసము అంతే. ఆ 12 సూత్రాలను తెలుసుకొని ఆచరించండి బంగారు తల్లి.
అమ్మ, ఒకప్పటి కాలంలో అయితే ఆడవారు ఇంట్లో వ్యవహారాలు చూసుకునేవారు. మగవారు బయటి వ్యవహారాలు చూసుకునేవారు. కానీ ఇప్పుడు విషయానికొస్తే ఖచ్చితంగా ఇద్దరూ బయటికెళ్ళి సంపాదించాల్సిన పరిస్థితులు. ఇంట్లో విషయానికొస్తే ఆడవారు ఒక్కరే కష్టపడాలి. అంటే కొన్ని కుటుంబాల్లో మగవారు గూడా సమానంగా చేసేవారు ఉన్నారు.
ఉన్నారు లేదు.
కానీ ఎక్కువ శాతం మాత్రం బయట నువ్వు పని చేసుకొనొచ్చినా, చేయకపోయినా ఖచ్చితంగా ఆడవాళ్ళదే ఇంటి బాధ్యత కూడా బయటి బాధ్యతతో పాటు. మరి అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఆ వర్క్ అనేది షేరింగ్ ఉంటే బావుంటుందనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఎలా ఉండాలంటారు ఈ వర్క్ షేరింగ్ అనేది?
ప్రతి స్త్రీ కళ్ళ తడి పెట్టుకొని ఏడుస్తూ చెప్పుకునేది అదొక్కటే నాన్న. ఎందుకంటే ఈ రోజుల్లో ఏమైపోయిందంటే ఒకళ్ళ సంపాదనతో జీవితం గడవడం చాలా కష్టం.
హ్మ్.
కాబట్టి ఇద్దరు సంపాదించాల్సి వస్తుంది.
అవును.
మా అప్పుడు మీకు ఇంకో రహస్యం తెలుసా, ఆడవాళ్లకు రిజర్వేషన్ వచ్చి ఆడోళ్ళకు ఉద్యోగాలు వచ్చేవి, మగోళ్ళకు ఉద్యోగాలు వచ్చేవి కావు.
హ్మ్. ఓ <chuckles>
అప్పుడు వాళ్ళు అనేవాళ్ళు, నువ్వు ఆడదాని వైపు ఉన్నావు కాబట్టి నీకు ఆయనతో ఉద్యోగం వచ్చిందమ్మా, లేకపోతే మాకు ఒక ఉద్యోగాలు ఎక్కడ వస్తే మాకు రిజర్వేషన్లు లేవు కదా అని అనేవాళ్ళు. ఒకప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాల్లో పర్సంటేజ్ ఉమెన్కి ఎక్కువ ఉండేది అనమాట.
హుహుహు. ఆ! హ్మ్.
బీఈడీలో సీట్స్ రావడం కూడా మాకు ఉమెన్కి ఫ్రీ సీట్స్ అట్లా ఉండేది.
హుహు.
ఉమెన్ కొన్ని అంటే రాజకీయ నాయకులు వచ్చినప్పుడు కొన్ని జరుగుతాయి కదా, ఆ విధంగా.
అవునవును.
కానీ ఏంటంటే బూర్జువా భావాలు, ఇండియాలో వచ్చిందే బాబు, నేను మగవాడి, నేను ఒక గడ్డి పరకనంటే కూడా అది ఇట్లా నిలబడుతుందంట.
<chuckles>
స్త్రీ అంటే ఇట్లా అణిగదొక్కబడి ఉండాలంట.
హ్మ్.
ఆడపిల్ల ఆడనే ఉండాలంతే, చెప్పినట్టుగా విని అణిగిమణిగి ఆడ అంటే అణిగిమణిగి ఉండడం అంటమ్మ. నాకు తెలియదు, కొత్త సూత్రం నేను విన్నాను.
హ్మ్.
కాబట్టి అణిగిమణిగి ఉండేది ఆడది అని.
హ్మ్.
మరి ఇలాంటి పరిస్థితుల్లో సమాజం ఎలా పోతుంది, మన భావాల్లో ఎదుగుదల ఎందుకు లేదు?
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం అమ్మ. ఇప్పుడు ప్రేమించుకునేదాకా ఇంజనీరింగ్ కాలేజ్ దాకా ఈక్వల్గా ఉంటారు, ఉద్యోగాలు వచ్చినప్పుడు కూడా బాగానే ఉంటారు.
అవును.
ఇండియాలో ఉద్యోగం వస్తే మగ ఆయన అలసిపోయి వచ్చింది. మొన్న ఒక కేసు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కానీ వాళ్ళ అత్త ఏమంటే తెలిసిన, ఇప్పుడు చూడమ్మా మా బిడ్డ, మా పిన్ని కూతురు, మా బిడ్డ సాఫ్ట్వేర్ ఉద్యోగాలే వచ్చి మొగుడు వచ్చేసరికి వంటలన్నీ రెడీ పెట్టేసి రెడీ పెడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ మొగుడు ఈమె ఇద్దరు కరెక్ట్గా వచ్చినా ఆయననట లోపల పడుకొని రెస్ట్ తీసుకుంటాడట, ఈమె మాత్రం అత్తమామకు రాత్రి వంట చేసి పెట్టాలట, మొగుడికి కూడా వంట చేసి ఈమె కూడా తిని పడుకోవాలంట.
హ్మ్.
అది ఆ అత్తగారు డామినేషన్.
హ్మ్.
చెప్తుంటే ఆశ్చర్యపోయాను.
హ్మ్.
ఈ ఈ ఈ మెచ్యూరిటీ లేని మనుషులకు ఎన్ని విశ్వనియమాలు చెప్పాలి?
ఏం చెప్పినా వేస్ట్. <chuckles>
నా విశ్వనియమాలు ఒకటనే చెప్తే బుర్రకెక్కుతుందా?
ఏమో మరి.
ఇక్కడుంది, ఇక్కడుంది, ఇంతెత్తు ఎదగాలి అని అంటే ఒక స్త్రీగా తను ఎలా కష్టపడ్డది, తనకు కలిగిన బాధనే ఎదుటి మనిషికి కలుగుతుంది అని తెలుసుకోవడమే విశ్వనియమము.
<laughs> అవును. హ్మ్.
ఈ విశ్వమంతా ఒక పదార్థంతో తయారైపోయింది.
హ్మ్.
కష్టం నీకైనా ఒకటే, నాకైనా ఒకటే, ఇష్టం నీకైనా ఒకటే, నాకైనా ఒకటే. ఎదుటి మనిషిని నిన్ను బాధ పెట్టగానే కళ్ళనీళ్ళు పెట్టుకొని బాధపడతావు కదా, అదే నిన్నెవరైనా తిడితే నువ్వు కూడా బాధపడతావు కదా.
అంతే కదా!
కానీ విశ్వరహస్యం ఏమిటిదంటే, ఏ అత్తగాని కోడల్ని కష్టపెడితే ఆమె జీవిత తదనంతరం లోపల ఈ అమ్మాయి ఎంత బాధపడ్డదో అంత బాధ కొడుకు చేత కానీ, మనమడి చేత కానీ, భర్త చేత కానీ పడితే కానీ ఆమె చచ్చిపోదు.
హ్మ్. ఆహా!
ఒక భార్యాభర్తలు ఇద్దరిలో భర్త ఈమెను హెరాస్ చేస్తే ఆమె కూతురికి, ఆయన భార్యాభర్తలు ఇద్దరికి పుట్టిన కూతురు ఈ భార్యని ఎంత కష్టపెట్టిండో అంత కష్టం బిడ్డ పడుతుంటే వీడు పడాలి, అప్పుడు కానీ చనిపోడు. విశ్వనియమము, విశ్వరహస్యము అదే.
హ్మ్.
ఎప్పుడైతే విశ్వ రహస్యాల గురించి తెలుసుకుంటాడో మనిషి తప్పు చెయ్యరు నాన్న. ఇప్పుడు ఏంటంటే వర్క్ లోడ్ ఎంత ఎంత ఇదిగా పెరిగిందంటే ఇంతింత దూరాలు జర్నీ చేయాలి.
అవును.
మేల్ చేయాలి, ఫిమేల్ చేయాలి. కొంతమంది మేల్కి జాబులు కూడా లేవు ఈ రోజుల్లో.
అవును. అవును.
మరి దాన్ని యాక్సెప్ట్ చేస్తూ తన ఇంట్లో ఉన్న పని కన్నా అడ్జస్ట్ అయ్యి చేసుకుంటే బాగుండు. నేను మొగోడిని, నాకు ఉద్యోగం లేనంత మాత్రాన ఆమెనే వచ్చి చెయ్యాలి.
హ్మ్.
వంట చేయకుండా కూర్చొని పిల్లల్ని కనిపెట్టుకొని చూస్తారు, పిల్లల్ని స్కూల్కి తీసుకొస్తారు, అంతేకాని వంట మాత్రం చేయరు. ఎందుకంటే ఆమెనే చేయాలి.
అవును.
ఈ ఈ ఈ బూర్జువా భావాలు ఎప్పుడు పోతాయి? ఈ విశ్వ నియమాలు తెలుసుకుంటే పోతాయి.
హ్మ్.
తను ఎవరి మనసన్నా కష్టపెడితే, ఎవరినైనా నువ్వు మోసం చేసావనుకో నాన్న, నిన్ను ఇంకొకడు మోసం చేస్తాడు.
హ్మ్.
నువ్వు ఇల్లీగల్గా ఒక 10,000 రూపాయలు ఒక పని మనిషి ఉంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం, పెద్ద పెద్ద ఉదాహరణలు మనకు అక్కర్లేదు.
హ్మ్.
ఒక సాఫ్ట్వేర్ అమ్మాయి 1,00,000 రూపాయలు సంపాదిస్తుంది.
ఆ!
ఆ అబ్బాయి ఏం చేసా, అబ్బాయో అమ్మాయో సమ్ XY ఎవరో ఒకళ్ళు 77 లక్షల రూపాయలు, సారీ 70,000 పనే చేశారు, 1,00,000 రూపాయలు జీతం, 30,000 పనే కొట్టారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె సంపాదించుకున్న సంపాదన మన ఇంటికి వచ్చిన తర్వాత 70,000 ఇంటికి ఖర్చు పెడుతుంది. ఆ 30,000 ఏదో చిట్టేస్తుంది, చిట్టోడు ఎత్తుకుని వెళ్ళిపోతాడు. లేదు తన కూతురుకో తన మొగుడుకో బిడ్డకో జబ్బు చేస్తుంది, ఆ 30,000 హాస్పిటల్ ఖర్చు అవుతాయి.
హ్మ్.
ఈ విశ్వం అంతా 8 ఆకారంలో తిరుగుతూ పోతుంటుంది. నువ్వు ఏమిస్తావో అదే మనకు రిటర్న్ వస్తుంది. అదే అదే కృష్ణ అష్టమి. 8 అనేది పైకి పోతుంది, కిందికి వస్తుంది.
హ్మ్.
నీవు ఎలా ఆలోచిస్తావో అదే నీ జీవితము. నీవు ఎలా బయటి మనిషికి సెల్ఫిష్గా ప్రవర్తిస్తున్నావా, నువ్వు ఒకళ్ళని మోసం చేస్తున్నావా, ఆ విశ్వానికి నువ్వు నిన్ను మోసం చేస్తున్నావా, బయటి వాళ్ళకు మోసం చేస్తున్నావా తెలియదు.
హ్మ్.
అదే భగవద్గీతలో ఆయన చెప్పిందనమాట. ఎవరు నీ నిర్ణయం నీవు చేసుకుంటావు, నీ కర్మ నీవు చేసుకుంటావు, అంతేకాని నేను చెయ్యను. నీ తలరాతను నువ్వే రాసుకుంటావు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం మాట్లాడే మాట చేత మనసుతో ఒకళ్ళని కష్టపెడుతున్నామా, మాట ఈమె భార్యనే కదా అంటే అణగదొక్కే భావన అనుకుంటున్నాడు. That is wrong. ఆమె కూడా ఒక జీవి, భర్తనే కదా అని హింసించొద్దు, ఆయన ఒక జీవి.
హ్మ్.
ఈ విశ్వంలో ఉండే జీవులందరికీ కూడా. ఇంకొకటి నాన్న, భార్యాభర్తలిద్దరు పూజ చేయాలి, అది కుటుంబము అంటారు కదా, కానీ కాదు.
అవును.
భర్త చేసిన పుణ్యపాపాలు ఆయనకే ఉంటాయి, అమ్మాయి చేసిన పుణ్యపాపాలు వ్రతాలు పూజలు ఆమెకే ఉంటాయి.
హ్మ్. మరి కుటుంబాలు?
ఎవరిది వాళ్లే అనుభవించాలి కానీ భర్తది భార్య, భార్యది భర్త అనుభవించరు.
హ్మ్.
కానీ పురుషుడు అనేటోడు విత్తనం మాత్రమే వేస్తాడు, భూమి స్త్రీ. భూమి ఎప్పుడైతే స్త్రీ అయిందో పురుషుడు విత్తనం వేస్తాడో ఆ విత్తనం ద్వారా పుట్టిన బిడ్డలకు వస్తుంది పాపం.
అయ్యో! హ్మ్.
కాబట్టి ఏ భార్యాభర్తలైనా భార్యను మీరు హింసించినప్పుడు మీ పిల్లలు ఖచ్చితంగా బాధపడతారు. అది మాత్రం విశ్వరహస్యము.
హ్మ్.
కాబట్టి మీ భార్యలను మంచిగా ఉండి అన్యోన్యంగా ఉండి ఉంటేనే మీ పిల్లలు వంశము అందరూ కూడా మంచి వాళ్ళే దొరుకుతారు. అదే విశ్వరహస్యము. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సంపాదన అనే దాని గురించి కూడా నేను చెప్పాను.
హ్మ్. అవును.
ఎంత సంపాదిస్తారంటే మనము ఇంకొకటి భార్య కానీ భర్త కానీ అబ్బా నేను పోయి చెయ్యాలా అనేది హార్మోనల్స్ తేడా జరుగుతున్నాయి పురుషులకు కానీ స్త్రీలకు కానీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, ఈ మెటా అవి ప్రతి వాళ్ళ దగ్గర ఒక సెల్ ఫోన్. దాంట్లో ఏమవుతుందంటే శుక్ర కణాలు దెబ్బతింటున్నాయి ప్రతి వాళ్ళకి. అంటే బ్యాలెన్స్డ్ మైండ్ కూడా ఉండటం లేదు. ఉద్యోగాలు చేసి వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు అరిచేసుకుంటున్నారు, ఒకళ్ళనొకళ్ళు తిట్టేసుకు, ఈమె ఏం చెప్పింది ఆయన పూర్తిగా వినడు, ఆమె ఏం చెప్పిందో ఈయన పూర్తిగా వినడు. ఇద్దరు చెప్పేది ఒకటే ఉంటుంది. ఆ పక్కింటి ఆమెకో పని మనిషికో అర్థమవుతుంది, కానీ కుటుంబంలో సభ్యులు ఇద్దరికి మాత్రం అర్థం కాదు. అది మా కాబట్టి వీళ్ళు ఏం చెప్తున్నారో సానుకూలంగా వాళ్ళు ఈయన ఆన్సర్ ఇవ్వాలి. పాలు నీళ్ళలా కలిసిపోవాలి. పాలు పొంగుతూ పోతుంటాయి, అప్పుడు చల్లటి నీళ్ళు ఇట్లా చిలకరించాలి, పాలు పొంగవు. అట్లాగే కోపంలో ఉన్న వ్యక్తితో భార్య కానీ భర్త కానీ మాట్లాడకూడదు, తప్పుకోవాలి. పూర్వకాలంలో మొగుడు పెళ్ళాం అరుస్తుంటేనో పెళ్ళా మీద అరుస్తేనో మళ్ళీ అది తిట్టకముందే చెప్పులేసుకొని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు. పాపం ఇవాళ పోవట్లేదు, సెల్ ఫోన్ చూస్తూ పక్కన రూమ్లో కూర్చుంటున్నారు, బయటికి వెళ్ళట్లేదు. బయటికి వెళ్తే మళ్ళీ వెహికల్ కావాలి, నడిచిపోరు. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కమ్యూనికేట్ కాకండి. మీ మనసులో భావన భార్యకు చెప్పండి, ఆమె కష్ట సుఖం మీరు పంచుకోండి. ఇద్దరు పంచుకుంటే ఆ పిల్లలు మిమ్మల్ని ఇద్దరిని చూసిన తర్వాత మీరు ఎలా ఉన్నారో అలాగే వాళ్ళ పెళ్ళాలతోటి మొగుళ్ళతోటి ప్రవర్తిస్తారు. మా అమ్మ నాన్న కొట్టుకున్నారంటే వాళ్ళు కూడా పెళ్ళంగా రాగానే కొట్లాడతాడు వాడు. మా నాయననే మా అమ్మ గౌరవం ఇయ్యలే, నేను ఎందుకు ఇవ్వాలనుకుంటాడు వీడు. కాబట్టి మీ ద్వారానే ఇంకో తరం మారుతోంది, నెక్స్ట్ తరం వస్తోంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరికి నేను చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నానే బంగారు తల్లి, విశ్వనియమం అనేది నీవు ఎదుటి మనిషికి ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, కోపం ఇస్తే కోపం వస్తుంది, మనసుతో కష్టపడితే మనసుతో నువ్వు కష్టపడతావు, శారీరకంగా హింసిస్తే నీవు కూడా శారీరకంగా రోగం వస్తుంది. నీవు ఈర్షతో ఉన్నావు పెళ్ళా మీద, నీ క్యాన్సర్ వస్తుంది. నీవు మొగుడి మీద ఇంకా కోపంతో ఉన్నావు, యూట్రస్ క్యాన్సర్ వస్తుంది. లేదు పెళ్ళాం చూసి ఈర్షపడ్డావు, నీకు హార్ట్ అటాక్ వస్తుంది. ఇదే జీవిత సత్యం.
అంటే మన బిహేవియర్
ఒక్కొక్కళ్ళకి మనకొచ్చే జబ్బులు ఏవైతే ఉన్నాయో, మనకొచ్చే రోగాలు ఏవైతే ఉన్నాయో, మనకొచ్చే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి మన బిహేవియర్ను బట్టే వస్తాయి. అదే విశ్వరహస్యం. విశ్వ నియమాలు పుస్తకం చదవండి, విశ్వరహస్యాలు తెలుసుకోండి, మీ జీవితాలను బాగు చేసుకోండి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండండి. ఇదే నేను చెప్పే సందేశం.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.